సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ సంబంధించిన రాజకీయ పార్టీల మీటింగ్ ప్రతి వారం వారం మనం జరుపుకుంటున్నాం. ఈ సమావేశానికి వచ్చినటువంటి రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులకు నమస్కారం. ఇక్కడ కూడా మనం డిస్పోజ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఎవరైనా ఫామ్ 6 కానీ లేకపోతే ఎవరైనా ఫామ్ 7 ఉన్నా కానీ, ఎవరైనా డెత్ అయినా ఉన్నా కానీ, లేకపోతే ఫామ్ 8కి సంబంధించి మనం పెట్టుకోవడానికి వీలుంది. కంటిన్యూస్ ప్రాసెస్. ఈ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఫామ్స్ కూడా తహసీల్దార్లకు, ఏఆర్ వాళ్ళకు, మున్సిపల్ కమిషనర్స్ అందరికీ క్లియర్గా మేము చెప్పాము. ప్రతి అప్లికేషన్స్ కూడా ఒక ఫైల్ పెట్టాలి. దానికి సంబంధించిన ఎంక్వైరీ సూపర్వైజర్ సంబంధించిన రిమార్క్స్ ఉండాలి. ఏఆర్ఓ గారు దాన్ని పరిశీలించి ఏఆర్ రికమెండేషన్ ఉండాలి. తర్వాత ఈఆర్ఓ యాక్సెప్టెన్స్ ద్వారా అది అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తహసీల్దార్స్ ముందున్నాయి కాబట్టి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి చాలామంది కూడా షిఫ్టింగ్ అప్లై చేస్తున్నారు. కొంతమంది 18 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు ఎన్రోల్మెంట్ చేస్తున్నారు. ఎంబడి ఎంబడి పరిశీలించి అప్డేట్ చేయాలని సందర్భంగా కోరుతున్నాం. రాజకీయ పార్టీల వాళ్ళని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మా బిఎల్ఓస్తో పాటు మేము బిఎల్ఏ కూడా అపాయింట్ చేయండి, బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా అపాయింట్ చేయండి. సో దానివల్ల గ్రౌండ్ లెవెల్లో ఎవరైనా 20 ఇయర్స్ 18 ఇయర్స్ క్రాస్ కాగానే ఇమీడియట్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీరు చెప్పినా కానీ బిఎల్ఓస్ వాళ్ళని అప్రోచ్ అయిపోయి ఫామ్ 6 తీసుకోవడం, ఎవరైనా చనిపోయినా కానీ ఇచ్చినట్టయితే బిఎల్ఓ అక్కడికి వెళ్ళేసి ఫామ్స్ 7 తీసుకోవడం, ఎవరిని ఈ మధ్య పెళ్ళై వేరే దగ్గరికి పోయినా లేకపోతే వేరే వాళ్ళు వేరే ఉద్యోగరీత్యా ఆ ప్రాంతానికి వచ్చినా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా ఏమైనా సలహాలు ఇవ్వాలన్నా కానీ మేము అందుబాటులో ఉంటాం. ఈ మీటింగ్లో చెప్పవచ్చు, లేకపోతే మా తహసీల్దార్స్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీరు చెప్పినట్టు మండల లెవెల్లో కూడా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!